సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఉత్తరప్రదేశ్లో బట్టలు లేని న్యూడ్ గ్యాంగ్ భయపెడుతోంది జనాన్ని. మీరట్ పరిసర ప్రాంతాల్లో కొందరు పురుషులు బట్టలు లేకుండా నగ్నంగా గ్రామాలపై దాడులు చేస్తున్నారు. ఎక్కడైనా మహిళ ఒంటరిగా కనిపిస్తే చాలు అడవుల్లోంచొచ్చి ఆ మహిళని లాక్కెళ్తున్నారు నిర్జన ప్రదేశాల్లోకి. ఉత్తరప్రదేశ్లోని మీరట్లోని భారాల, దౌరాల గ్రామాల్లో 2 రోజులుగా ఈ న్యూడ్ గ్యాంగ్ అక్కడి మహిళలకి నిద్ర లేకుండా చేస్తుంది. మీరట్ పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతాల్లో ఈ న్యూడ్ గ్యాంగ్ దాక్కుందని పోలీసులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఒంటరి మహిళలు, ఎవరైతే మహిళ ఒంటరిగా నడుచుకుంటూ వస్తుందో వాళ్ళని టార్గెట్ చేసి న్యూడ్ గ్యాంగ్ మనుషులు పరిగెత్తుకుంటూ వచ్చి, పురుషులు బట్టలు ఒంటిపైన నూలు పోగు కూడా లేకుండా పరిగెత్తుకుంటూ వచ్చి మహిళల్ని నిర్జన ప్రాంతాల్లోకి ఎత్తుకెళ్ళి వాళ్ళపైన లైంగిక దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కూడా భారాల, మీరట్ సమీపంలోని భారాల దగ్గర ఒక గవర్నమెంట్ అధికారిని, ఒక గవర్నమెంట్ మహిళ ఆఫీసర్ ఉద్యోగిని నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్డు పైన ఆమెని న్యూడ్ గ్యాంగ్ చుట్టుముట్టింది. ఆ న్యూడ్ గ్యాంగ్ అడవుల్లోకి లాక్కెళ్లే ప్రయత్నం చేసింది. ఆమె పెద్దగా కేకలు వేయడంతో పక్కనే ఉన్న స్థానికులు స్పందించారు. పరిగెత్తుకుంటూ రావడంతో న్యూడ్ గ్యాంగ్ అక్కడి నుంచి తప్పించుకుంది. న్యూడ్ గ్యాంగ్లో దాదాపు 10 నుంచి 15 మంది జనాలు ఉన్నట్టుగా పోలీసులు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. ఉత్తరప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో న్యూడ్ గ్యాంగ్ కోసం డ్రోన్లు వేసి డ్రోన్ల సాయంతో సెర్చ్ చేస్తున్నారు. అక్కడ చెరకు తోటలు లేకపోతే మొక్కజొన్న తోటల్లో ఈ గ్యాంగులు మకాం వేసి మహిళల కోసం ఎదురు చూస్తున్నాయని చెప్తున్నారు పోలీసులు. వాళ్ళని కాపు కాసి అడవుల్లోకి ఎత్తుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడే ప్రయత్నం చేస్తున్నట్టుగా అక్కడ పోలీసులు చెప్తున్నారు. ఉత్తరప్రదేశ్ మీరట్ పరిసర ప్రాంతాల్లో కొద్ది రోజులుగా, 4-5 రోజులుగా కొందరు పురుషులు కూడా ఈ న్యూడ్ గ్యాంగ్ని గమనించినట్టుగా పోలీసులకు సమాచారం అందించారు. ఈ న్యూడ్ గ్యాంగులు కేవలం మహిళలపై లైంగిక దాడి చేసేందుకే ఈ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదొక సైకో గ్యాంగ్ లాగా భావిస్తున్నారు పోలీసులు. అయితే ఇంతవరకు న్యూడ్ గ్యాంగ్లో మనుషులు ఎవరు పోలీసులకు చిక్కలేదు. బట్టలు లేకుండా తిరుగుతున్న న్యూడ్ గ్యాంగ్ ఎవరు, పిచ్చివాళ్ళ లేకపోతే మానసిక స్థితి సరిగ్గా లేదా, లేదంటే మహిళలపై అఘాయిత్యం చేయడానికి కొందరు ఆకతాయిలు, జులాయిలు ఇటువంటి పని చేశారనే కోణంలో అక్కడ మీరట్లో విచారణ జరుగుతోంది. ఈ న్యూడ్ గ్యాంగ్ని చూస్తుంటే గతంలో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాని వణికించిన సైకో సూదిగాడి కథ గుర్తుకొస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో సూది గ్యాంగ్, సిరంజి గ్యాంగ్ చాలా మందిని భయపెట్టిన సందర్భం ఉంది. సిరంజి గ్యాంగ్ మహిళల్ని టార్గెట్ చేస్తూ వెనక నుంచి వచ్చి సిరంజితో పొడిచి పారిపోయిన సందర్భాలు అనేకమున్నాయి. 2015లో ఈ సంఘటన, ఈ సిరంజి గ్యాంగ్ తెలుగు రాష్ట్ర అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని వణికించింది. నల్గొండ, తెలంగాణ ప్రాంతాల్లో కూడా, నల్గొండ, నిజామాబాద్ ఏరియాలో కూడా ఈ సిరంజి గ్యాంగ్ దాడులు చేసింది. ఇదొక సైకిక్ దురాచారంగా అప్పట్లో మానసిక శాస్త్రవేత్తలు చెప్పారు. అంటే ఒకరిని చూసి ఇంకొకరు ఇన్స్పైర్ అయ్యి ఇటువంటి సిరంజీలతో దాడులు చేసిన సందర్భాలు గతంలో ఉన్నాయి. సేమ్ అటువంటి గ్యాంగే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ మీరట్లో ప్రజల్ని భయపెడుతోంది, ముఖ్యంగా మహిళల్ని భయపెడుతోంది. ఎవరైతే ఒంటరి మహిళలు వెళ్తున్నారో ఆ ఒంటరి మహిళల్ని టార్గెట్ చేసి, మీరు ఏఐతో జనరేట్ చేసిన ఇమేజ్లో చూడొచ్చు, సేమ్ ఈ విధంగానే మహిళ ఒంటరిగా కనిపిస్తే చాలు న్యూడ్ గ్యాంగ్ ఆ మహిళపై దాడి చేసి ఆమెని లాక్కెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూస్తున్న ఈ చిత్రం ఏఐ ద్వారా జనరేట్ చేసిన ఈ చిత్రం కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సేమ్ ఇదే విధంగా న్యూడ్ గ్యాంగ్ మహిళలపైన దాడి చేస్తున్నట్టుగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అంతేకాదు, మీరట్ పోలీసులు ఈ న్యూడ్ గ్యాంగ్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఏదైతే భావల అట్లాగే దౌరాల గ్రామాల్లో డ్రోన్లను తీసుకొచ్చి డ్రోన్ల సాయంతో న్యూడ్ గ్యాంగ్ని పసిగట్టే ప్రయత్నం చేస్తున్నారు. సమీప అటవీ ప్రాంతంలో ఈ దుండగులు దాక్కొని ఉంటారు. ఈ దుండగులు ఇతరులు గుర్తుపట్టకుండా ఉండేందుకు బట్టలు తొలగించి న్యూడ్గా, అంటే ఒంటిపైన నూలు పూస కూడా లేకుండా వచ్చి మహిళలపై దాడులు చేస్తున్నారు. మహిళలని లైంగికంగా వేధించడం కోసమే ఇటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రేపులకు పాల్పడేందుకే ఇటువంటి ప్రయత్నం చేస్తున్నారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే డ్రోన్ల సాయంతో రెగ్యులర్గా సెర్చింగ్ జరుగుతుంది మీరట్లోని దౌరాల అట్లాగే భారాల గ్రామాల పరిసరాలు. ఇటు న్యూడ్ గ్యాంగ్లు ఎప్పుడైతే గ్రామాల్లో సంచరిస్తున్నాయో దీంతో మీరట్ పరిసర ప్రాంతాల్లోని ఇతర గ్రామాలు అలర్ట్ అయ్యాయి. ఆ గ్రామాల ప్రజలు కావచ్చు, ఆ గ్రామాల పాలకులు కావచ్చు, సీసీ కెమెరాల్ని అరేంజ్ చేస్తున్నారు. పరిసర అంటే పంట పొలాల చుట్టూ కూడా సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేస్తున్నారు. మీరు స్క్రీన్లో చూడొచ్చు మీరట్లో అక్కడ జనాన్ని న్యూడ్ గ్యాంగ్ ఎంత భయపడుతుందో. ఈ చెప్పులు చూస్తే మీకు అర్థమవుతుంది, ఆ చెప్పులు న్యూడ్ గ్యాంగ్ సంబంధించిన చెప్పులని అంచనా వేస్తున్నారు. అట్లాగే మరో బాక్స్లో చూస్తున్నారు సీసీ కెమెరాని, అక్కడ రైతులు సీసీ కెమెరాని చెరుకు తోటల సమీపంలో సీసీ కెమెరాని అరేంజ్ చేస్తున్న సిచ్యువేషన్. అంటే అక్కడ మహిళలు ఏ స్థాయిలో భయపడుతున్నారో ఈ సంఘటనలు చూస్తే మనకు అర్థమవుతుంది. న్యూడ్ గ్యాంగులు నేరుగా ఒకరు లేదా ఇద్దరు మహిళలు ఉంటే వాళ్ళపైన రౌండప్ చేసి వాళ్ళని సమీపంలోని అడవులోకి ఎత్తుకెళ్తారు. ఎత్తుకెళ్ళిన తర్వాత వాళ్ళపైన అఘాయిత్యం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది. భౌరాల ఏదైతే మీరట్ సమీపంలోని భారాల గ్రామంలో ఇవాళ జరిగిన సంఘటనతో ఒక్కసారిగా ఉత్తరప్రదేశ్ ఉలిక్కి పడింది. ఉత్తరప్రదేశ్ పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో ఈ న్యూడ్ గ్యాంగ్ని వేటాడే ప్రయత్నం చేస్తోంది. 2015లో సేమ్ థింగ్ తెలుగు రాష్ట్రాల్లో కూడా జరిగింది. సేమ్ థింగ్ ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల 2015 కాదు 2006, 7, 8లో కూడా ఈ సిరంజి గ్యాంగ్ ఆంధ్రప్రదేశ్లో హల్చల్ చేసింది. ఒకరిని చూసి ఇంకొక నేరస్తుడు ఇన్స్పైర్ అయ్యి ఇలా దాడులు చేసిన సందర్భాలు గతంలో అనేకమున్నాయి. సేమ్ అటువంటి సైకిక్ మెంటాలిటీసే ఇప్పుడు న్యూడ్ గ్యాంగ్గా అవతరించారా?
ఉత్తరప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో, మీరట్ పరిసర ప్రాంతాల్లో సేమ్ అటువంటి సైకో తత్వంతో మహిళలపై దాడులు చేస్తున్నారు అన్నది ఇప్పుడు కొంత ఆందోళనకరంగా కనిపిస్తుంది. ఈ న్యూడ్ గ్యాంగ్ సంబంధించిన సమాచారం ఇతర ప్రాంతాలకు విస్తరిస్తోంది. ఇదొక నిజంగా వైరల్గా మారుతోంది. దీంతో ఇతర ప్రాంతాల్లో కూడా అల్లరి చిల్లరి తిరిగే నేరస్తులు, నేరగాళ్ళు ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడే అవకాశం కూడా ఉంటుందని పోలీసులు చెప్తున్నారు. ఏదైనా గ్రామాల్లో కానీ ఏదైనా పరిసరాల్లో కానీ ఇటువంటి చర్యలకు చేపడితే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు పోలీసులు. ఈ న్యూడ్ గ్యాంగ్ వార్త ఇప్పుడు సోషల్ మీడియాను కూడా కుదిపేస్తోంది, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా కుదిపేస్తోంది. న్యూడ్ గ్యాంగ్ కేవలం మహిళల్ని టార్గెట్ చేయటం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటనేది కూడా అంచనా వేస్తున్నారు పోలీసులు. త్వరలోనే వాళ్ళని పట్టుకొని వాళ్ళ తోలు తీస్తామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. చూడాలి న్యూడ్ గ్యాంగ్ వెనక ఎవరున్నారు, ఏదైనా కుట్రుందా లేకపోతే ఇది ఒక సైకిక్ ప్రాబ్లమా అన్నది పోలీసులు, మీరట్ పోలీసులు త్వరలోనే తేల్చబోతున్నారు.